హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ నీ రాకకై ఎపిసోడ్ నెంబర్ తొమ్మిది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే ఒక చిన్న మాట, సో ఈ వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో దయచేసి ఈ స్టోరీకి ముందున్న పార్ట్స్ అన్నీ చూడండి, ఆ తర్వాతే ఈ వీడియో చూడండి. అప్పుడే మీకు స్టోరీ క్లియర్గా అర్థమవుతుంది, ఇంట్రెస్ట్గాను ఉంటుంది. ఓకేనా? ఇక స్టోరీలోకి వెళ్దాం.
అమాయకంగా ఆలోచిస్తూ ముఖాన్ని అదోలా పెట్టుకుని నించున్న సీతని చూస్తే తనని ఇంకా కష్టపెట్టడం ఇష్టం లేకపోయినా ఒకసారి పిలవగానే లేద్దామనుకుని అలాగే నటన కొనసాగించాడు రామ్. నిద్ర లేపటం ఒకెత్తైతే నిద్ర లేపితే ఎలా రియాక్ట్ అవుతాడో అనే అనుమానం మరోవైపు. ఏదో ఆలోచన వచ్చిందానిలా కొంచెం ముందుకు వంగి రామ్ చెవి పక్కన కొద్ది దూరంలో తన చేతి గాజులు కదుపుతూ సౌండ్ చేసింది. మళ్ళీ రామ్ ముఖం చూసి ఆయన ఇంకా లేవకపోవటంతో ఇప్పుడెలా అనుకుంది. కొంచెం ధైర్యం చేసి గొంతు సవరించుకొని ఏ ఏమండి అని పిలిచింది. అదేదో సినిమాలో చెప్పినట్టు ఆ పిలుపు వినగానే స్వర్గపుటంచుల దాకా వెళ్ళిపోయాడు రామ్. తనని ఇంకా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక అప్పుడే లేస్తున్నట్టుగా కళ్ళు తెరిచాడు రామ్. టక్కున లేచి నించుంది సీత. రామ్ కూడా కూర్చొని ఏంటి సీత అన్నాడు కళ్ళు చేతి వేళ్లతో మెల్లిగా నలుపుకుంటూ. కప్పు పట్టుకొని మౌనంగా నించున్న సీతని చూసి, ఏమైనా ముఖ్యమైన పనా? కాఫీ కప్ అలాగే చేతిలో పట్టుకొని వచ్చేశావు, ముందు కాఫీ తాగు అంటూ బాల్కనీ వైపు చూశాడు రామ్. కాఫీ మీకోసమే అని మెల్లిగా చెప్పింది సీత. అవునా అంటూ కాఫీ కప్ అందుకున్నాడు రామ్. సీత బయటికి వెళ్ళటానికి వెనక్కి తిరగగానే సీత అని పిలిచాడు. ముందు రోజు ఉన్నంత భయం ఈరోజు తనలో లేదు. అది రామ్కి కూడా అర్థమైంది. సీత మళ్ళీ రామ్ వైపు తిరిగి ఏంటి అన్నట్టు చూసింది. నేను కాఫీ తాగే వరకు ఉండొచ్చు కదా ప్లీజ్ అన్నాడు రామ్. దానికి సరే అని అక్కడే ఉంది సీత. బెడ్ మధ్యలో కూర్చున్న రామ్ ఒక పక్కకి జరిగి కూర్చో సీత అన్నాడు. పర్లేదు, మీరు కాఫీ తాగండి అని చెప్పింది. నీతో మాట్లాడాలి, కూర్చో అన్నాడు మళ్ళీ కాస్త బ్రతిమాలినట్టుగా. రామ్కి దూరంగా బెడ్ మీద కూర్చొని చెప్పండి అంటూ నేనే చూపులు చూసింది. ఒక నిమిషం మౌనంగా ఉండి కాఫీ ఒక సిప్ తాగి, నీకు ఇష్టమో లేదో తెలియకుండా నిన్ను పెళ్లి చేసేసుకుని నీకు అసలు తెలియని మనుషుల మధ్యలోకి నిన్ను తీసుకువచ్చాను. ఇక్కడ ఉండటం నీకు ఇష్టమేనా అని అడిగాడు. తను ఏం చెప్తుందో అని తన ముఖం వంక చూస్తూ. ఆ మాటకి తన కంట్లో ఒక్కసారిగా నీళ్లు తిరిగాయి. అది గమనించిన రామ్ కప్పు పక్కన పెట్టి సీతకి కొంచెం దగ్గరికి జరిగి, సీత ఏమైంది అని కాస్త కంగారుగా అడిగాడు.
నా ఇష్టాల గురించి అడిగి తెలుసుకునే మనుషుల మధ్య నేనుంటానని కలలో కూడా నేనేనాడు కనలేదు అనుకుంటూ రామ్ మాటకి తేరుకుని ఇష్టమే అని చెప్పింది. ఆ మాటకి రామ్ గుండె గాలిలో తేలిపోతుంటే కాఫీ తాగి కప్పు సీతకిచ్చాడు. సీత డోర్ వరకు వెళ్ళగానే తనని మళ్ళీ పిలిచాడు. సీత అనగానే ఈసారి రామ్ని తన దగ్గరికి వెళ్ళి, సీత నిన్నొకటి అడగనా అన్నాడు మళ్ళీ. ఆ మాట వినగానే అప్పటి వరకు రిలాక్స్ అయిన ఆత్మారాం టక్కున లేచి ఎగిరి గంతులు వేస్తూ హగ్గైనా ముద్దైనా అడుగుతాడు అనే ఊహల్లో ఉన్నాడు. చెప్పండి అనింది సీత. ఇక్కడ ఉండటానికి నీకు ఏ ఇబ్బంది లేదు కనుక అని రామ్ అనగానే గాలిలో తేలుతున్న ఆత్మారాం గెంతులాపి రామ్ వైపు చూస్తూ వీడేమడిగి చేస్తాడో, అసలే నా ట్రైనింగ్ కూడా లేదు అనుకున్నాడు. నవ్వుతూ మాట్లాడుతూ ఉంటావా సీత, నువ్వు నవ్వితే చాలా బాగుంటావు అన్నాడు రామ్. రామ్ అలా అడగగానే రామ్ కళ్ళలోకి చూసింది సీత. ఒక క్షణం వాళ్ళ చూపులు కలిశాయి. వెంటనే తల వంచేసి నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది సీత. నవ్వుతూ వెళ్తున్న సీతని చూసి మనసు సంతోషం పట్టలేకపోతుంటే డోర్ మూసేసి నాలుగు స్టెప్పులు వేశాడు రామ్. ఎదురుగా ఉన్న కిటికీ దగ్గర కూర్చున్న ఆత్మారాం కనిపించగానే డాన్స్ ఆపి అతని దగ్గరికి వెళ్ళి, ఏంటి అలా ఉన్నావు అన్నాడు రామ్. ఆ మాటకి రామ్ మీదికి ఇంతెత్తున లేచి, అసలు నీకు బుద్ధుందా? అరే ప్రేమించిన అమ్మాయి పక్కనే ఉంది, కాసేపు ప్రేమించుకుంటావు కదా అని ఉదయాన్నే లేపితే బాల్కనీలో కూర్చొని ప్రకృతిని చూస్తావా? తను భయపడుతూ నిద్రలేవగానే వెళ్ళి దగ్గరికి తీసుకున్నావా అంటే అదీ లేదు. ఆ అమ్మాయి అలా స్నానానికి వెళ్ళిందో లేదో మళ్ళీ ముసుగు తన్ని పడుకున్నావు. అవన్నీ వదిలేసి నా పాటికి నేను పడుకుంటే నిన్నొకటి అడగచ్చా అని ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి అడిగి నా నిద్ర చెడగొట్టావు. పోతే పోయిందిలే వెదవ నిద్ర, మళ్ళీ పడుకోవచ్చు అని సర్దుకుంటే ఏ ముద్దో అడుగుతావనుకుంటే నవ్వుతూ ఉండు మాట్లాడుతూ ఉండు అని అడుగుతావా? ఇదేమైనా బాగుందా అని తను అడగాల్సినవన్నీ అన్నీ అడిగేసి రొప్పుతూ నించున్నాడు ఆత్మారాం. రామ్ ఒక నవ్వు నవ్వి, నా సీత నా కళ్ళ ముందు నవ్వుతూ తిరిగితే నాకంతకంటే ఇంకేమీ వద్దు, తనిప్పుడు నా సీత, my wife అన్నాడు రామ్. ఏడ్చావులే, పెళ్ళి మాత్రమే అయింది గుర్తుంచుకో అన్నాడు ఆత్మారాం. ఏహే పొద్దు పొద్దున్నే ఏంటి నీ గోల అంటూ బాత్రూంలోకి వెళ్ళాడు ఫ్రెష్ అవ్వటానికి. నాకు టైం రాకపోదు, నీ పని చూడకపోను అనుకున్నాడు ఆత్మారాం. రామ్ ఫ్రెష్ అయి వచ్చేసరికి బెడ్ మీద ఉన్న తన బట్టలు చూసి నవ్వుతూ డ్రెస్ చేసుకున్నాడు. బయటకు వచ్చి కిందికి తొంగి చూసి సీత కోసం చూశాడు. డైనింగ్ టేబుల్ సర్దుతూ కనిపించింది. తనని చూస్తే బాగున్ను అనుకుంటూ అక్కడే ఉన్నాడు. ఇంతలో యశోధర గారు రామ్ని చూసి, కన్నయ్య అక్కడే ఉన్నావు ఏంటి, రా కిందికి అని పిలిచారు. హా వస్తున్నా గ్రాని అని ఆవిడకి చెప్పి మెట్లు దిగుతున్నాడు రామ్. అప్పుడు చూసింది సీత రామ్ని.
సీత తనని చూడగానే చూపుడు వేలు బొటన వేళ్లతో షర్టు కాలర్ పట్టుకుని మిగిలిన మూడు వేళ్ళు పైకెత్తి షర్టు బాగుంది అని సైగ చేశాడు. సీత చిన్నగా నవ్వి చూపు తిప్పేసింది. రామ్ నవ్వుతూ వెళ్ళి హాల్లో కూర్చున్నాడు. కౌసల్య గారు వెళ్ళి అందరినీ పిలిచారు తినటానికి. కౌసల్య గారు భరత్ కోసమని ఒక ప్లేట్లో పెట్టుకొని పైకి వెళ్తుంటే, అక్క భరత్కి నేను తినిపిస్తాను, ఇలా ఇవ్వు అంటూ ఆవిడ చేతిలో ప్లేట్ తీసుకుని భరత్ రూమ్కి వెళ్లారు పద్మగారు. సీత అందరికీ వడ్డిస్తుంటే తనని ప్రేమగా చూస్తున్నారు యశోధర గారు. ఇప్పటి వరకు సీతతో ఎక్కువగా మాట్లాడలేరు ఆవిడ. కారణం సుమిత్ర చనిపోయినా ఆ ఇంటి వాళ్ళు ఎవరూ రాలేదు అనే చిన్న కోపం. కానీ అక్కడి పరిస్థితులన్నీ తెలిసాక సీత మీద జాలి కంటే సుమిత్ర పోలికలతో ఉన్న తన మీద ప్రేమ ఎక్కువ కలిగింది ఆవిడకి. ఎందుకో మనసు సీతని దగ్గరికి తీసుకోమంటుంది. కానీ ఇన్నేళ్లుగా కఠినంగా ఉన్న ఆవిడ అందరి ముందు బయట పడలేరు కనుక తినేసి వెళ్ళిపోయారు. పద్మగారు భరత్ రూమ్కి వెళ్ళేసరికి గోడని పట్టుకుని నడుస్తూ కనిపించాడు భరత్. ఒక్కసారిగా ఆవిడ ఒళ్ళు జలధరించింది భరత్ ఒంటి మీద గాయాలు చూస్తుంటే. ఏడుస్తూ డోర్ దగ్గర ఉన్న ఆవిడ్ని చూసి భరత్ మెల్లిగా ఆవిడ దగ్గరికి వెళ్ళి కళ్ళు తుడిచి హత్తుకున్నాడు. భరత్ వెన్ను సవరదీస్తూ ఉన్నారు ఆవిడ. భరత్ని బెడ్ వరకు తీసుకొచ్చి కూర్చోబెట్టి ప్రేమగా తినిపించారు. ఒక అమ్మని దూరం చేసిన దేవుడు నాకు ఇద్దరమ్మల్ని ఇచ్చాడు అన్నాడు భరత్ ఆవిడ చెయ్యి పట్టుకొని. భరత్ బుగ్గ మీద చేయి వేసి మరో చేత్తో కళ్ళు తుడుచుకుంటూ, నాకెందుకురా చెప్పలేదు సుమిత్ర గురించి అని అడిగారు. ఎక్కడో దగ్గర సంతోషంగా ఉంది అని అనుకున్న నీకు అమ్మ గురించి చెప్పి బాధ పెట్టడం ఇష్టం లేదమ్మా, అందుకే చెప్పలేదు అన్నాడు భరత్. అయినా అమ్మని ఇన్ని రోజులు ఫోటోలో చూసేవాడిని, ఇప్పుడు అదే రూపంలో ఉన్న వదిన, అంతే ప్రేమ పంచే ఇద్దరమ్మలున్నారు, చాలమ్మా అన్నాడు భరత్. అలా మాట్లాడుతూ భరత్కి తినిపించేసి కిందికి వెళ్ళారు కౌసల్య గారు. పద్మగారికి కూడా వడ్డించింది సీత. కౌసల్య గారు సీతకు కూడా తన పక్కనే ఉన్న ప్లేట్లో అన్నీ పెట్టి తినమని చెప్పటంతో వాళ్ళతో కలిసి తినేసింది సీత. ఇక విశ్వనాథం గారు బయలుదేరుతామనగా సీత కంట్లో తెలియని బాధ. ఆయన గుండెల్లో తలదాచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. తనని అలా చూస్తుంటే ఇంట్లో అందరికీ కళ్ళనీళ్లు ఆగటం లేదు. రామ్ గుండె మెలపెట్టేసినట్టుగా అయింది సీత అలా ఏడుస్తుంటే. విశ్వనాథం గారు కూడా సీత తల నిమురుతూ, ఇన్ని రోజులు నీ కష్టాన్ని చూస్తూ ఏమీ చేయలేక బాధపడ్డాను. ఆ దేవుడికి నా మీద దయ కలిగిందో ఏమో, ఇకపై నీ సంతోషాన్ని చూస్తూ బ్రతకమని ఇలా చేశాడు. ఇక నీ కష్టాలు బాధలు తీరిపోయాయి తల్లి, ఏడవకు అంటూ సీతని ఓదారుస్తున్నారు ఆయన. పద్మగారు కూడా సీతని హత్తుకొని రామ్ వంక చూసి జాగ్రత్త అన్నారు. రామ్ సరేనంటూ తల ఊపాడు. శ్రీనివాస్ గారు సీత తల నిమిరి, ఇది బాధపడే సమయం కాదు, సంతోషంగా ఉండు అని సీతకి ధైర్యం చెప్పి అందరికీ పేరు పేరున వెళ్తున్నామని చెప్పి ముందుకు వెళ్లారు. సీత కూడా వాళ్ళతో గుమ్మం వరకు నడిచింది. కారు ఎక్కిన తండ్రిని చూసి కళ్ళల్లో నీళ్లు ఆగటం లేదు తనకి. యశోధర సీత భుజం మీద చేయి వేసి, ఏడుస్తూ పంపిస్తావా వాళ్ళని అన్నారు సౌమ్యంగా. ఆవిడ మాటతో కాస్త కుదురుకుని ఏడవటమాపి వాళ్ళకి చెయ్యి ఊపింది సీత. యశోధర గారు కూడా సీతని దగ్గరకు తీయటంతో మనసుకి ఇంకాస్త ధైర్యంగా అనిపించింది వాళ్ళకి. వాళ్ళ కార్ గేటు దాటే వరకు అక్కడే ఉండి అందరూ లోపలికి వెళ్ళారు. వెళ్తున్న సీత చెయ్యి పట్టుకుని బయటే ఆపాడు రామ్. నీరు జారుతున్న సీత కళ్ళని తన చేతి వేళ్లతో తుడిచి, నీకెప్పుడు మామయ్య గారి వాళ్ళని చూడాలనిపించినా నాతో చెప్పు, నేను ఏర్పాటు చేస్తాను అన్నాడు రామ్ సీత ముఖాన్ని తన చేతులతో పట్టుకుని తన ముఖం వంక చూస్తూ. అంటూ చిన్న స్మైల్ ఇచ్చింది సీత. ఇద్దరూ కలిసి ఇంట్లోకి వెళ్ళారు. కాసేపటికి రామ్ ఆఫీస్కి వెళ్తూ కౌసల్య గారి కోసం కిచెన్లోకి వెళ్ళాడు. ఆవిడకి చెప్పి బయటికి వస్తూ సీత కోసం చుట్టూ చూశాడు. వడియాలు ఎండపెడుతున్న ముత్యాలు ఏదో చెప్తుంటే వాటిని చేతితో దూరంగా అంటూ అక్కడే కూర్చుంది సీత. రామ్ చూపు గుచ్చుకుని వెనక్కి చూసింది. చేతిలో ఉన్న బ్యాగ్ చూసి ఆఫీస్కి వెళ్తున్నాడని అర్థమయ్యి లేచి నించుంది. సీత దగ్గరికి వెళ్ళి అక్కడే ఉన్న ముత్యాల వైపు చూసి, నిన్ను అమ్మ రమ్మంటుంది అని చెప్పాడు. ఏదో ఊహించుకున్న ఆవిడ నవ్వుతూ లోపలికి వెళ్ళింది. ఆఫీస్కి వెళ్తున్నాను అన్నాడు రామ్. అనింది సీత. ఇప్పుడు ఏం చెప్పి సీతని ఎదురు రమ్మనాలి అని ఆలోచించి, నా కార్ కీస్ రూమ్లో ఉన్నట్టున్నాయి అన్నాడు రామ్. నేను తీసుకొస్తాను అంటూ వెళ్ళింది సీత. తను అలా వెళ్ళగానే మెట్ల హాల్లో ఉన్న టేబుల్ మీద కీస్ వేసి బయటికి వెళ్ళిపోయాడు రామ్. పాపం రూమ్ మొత్తం వెతికినా తనకి కార్ కీస్ కనిపించలేదు. మళ్ళీ కిందికొచ్చి రామ్ కోసం బయటికి వెళ్తూ అక్కడే ఉన్న కార్ కీస్ చూసి, ఇవేనా కాదా ఒకసారి అడుగుదాం అని వాటిని పట్టుకొని బయటికి చూసేసరికి కారు దగ్గరున్నాడు రామ్. తను అక్కడికి రాగానే కీస్ తీసుకొని డోర్ తెరుచుకుని, నాకు ఎదుర్రావా సీత అంటూ కారులో కూర్చున్నాడు రామ్. నేనా అని ఆలోచిస్తూ నించుంది సీత. సీత టైం అవుతుంది, ఫాస్ట్ అన్నాడు రామ్. వెంటనే కారుకి ఎదురుగా కొంచెం దూరం నుండి నడుచుకుంటూ వచ్చింది సీత. బాయ్ సీత అని చెప్పి వెళ్ళిపోయాడు రామ్. కార్ మిర్రర్లో నుండి సీతని చూస్తూ నవ్వుకుంటూ ఇంట్లోకి వెళ్ళింది సీత. ఇదంతా చూసిన ముత్యాలు నవ్వుతూ తన పని చేసుకుంటూ పోయింది. ఆ తర్వాత కట్ చేస్తే విశ్వనాథం గారి వాళ్ళకంటే ముందే ఊరికి చేరింది గజలక్ష్మి. కోపంతో ఊగిపోతున్న రవీంద్రని చూసి, డాక్టర్ ఏమన్నాడ్రా తమ్ముడు అని అడిగింది ఆవిడ. నీ సవతి కూతురికి అన్ని కార్యాలు చేసి వచ్చావు కదా, ఇంకా నా గురించి ఎందుకులే అంటూ ముక్తసరిగా మాట్లాడాడు రవీంద్ర. లేదురా, నేనక్కడ కొన్ని గంటలు మాత్రమే ఉన్నాను అని చెప్పింది ఆవిడ రవీంద్ర పక్కన కూర్చుంటూ. అందుకేనా రెండు రోజులకి ఇంటికి చేరావు అని అసహనంగా అడిగాడు మళ్ళీ. లేదురా, అక్కడ మనలానే సీత పతనం కోరుకునే మనిషి ఉంది, పేరు మేనక. బాగానే ఉన్నవాళ్ళనుకుంటా, కానీ సీతను చేసుకున్నవాడంటే పిచ్చి ప్రేమ. సీతని తప్పిస్తే మనకి డబ్బుకు డబ్బు అందుతుంది, పగకి పగ తీరిపోతుంది అంటూ అక్కడి విషయాలన్నీ చెప్పి రవీంద్ర కోపం చల్లార్చింది. డబ్బు అనే మాటకి చల్లబడిపోయిన రవీంద్ర ఆలోచనలో పడ్డాడు.
కాసేపటికే ఇంటికి వచ్చారు విశ్వనాథం గారు. ఆయన వెంటే వచ్చారు శ్రీనివాస్, పద్మగారులు కూడా. తను మాట్లాడకపోయినా అప్పుడప్పుడు పద్మగారు వచ్చేవారు కనుక అది పెద్ద విషయం అనిపించలేదు గజలక్ష్మికి. కానీ శ్రీనివాస్ గారు రావటం ఎందుకో మింగుడు పడటం లేదు ఇద్దరికి. వాళ్ళు సోఫాలో కూర్చోగానే గజలక్ష్మి తన ఉయ్యాల బల్ల మీద కూర్చోబోతూ ఉండగా, ఏయ్, ఈ ఇంటి ఆడపడుచు నాకు అక్క, నీకు వదిన వస్తే కనపడటం లేదా, వెళ్ళి కాఫీ పట్టుకురా పో అని అరిచారు విశ్వనాథం గారు గట్టిగా. ఇన్ని సంవత్సరాలుగా వినబడని గొంతు మళ్ళీ లేచిందే అన్నాడు రవీంద్ర గోడలు చూస్తూ. కొయ్య బొమ్మలాగా నించున్న గజలక్ష్మి వైపు ఉరిమి చూసి, చెప్పింది వినబడలేదా అన్నారు ఇల్లు దద్దరిల్లేలాగా. ఆ మాటకి కంగు తిని పరుగున వెళ్ళి అలవాటు లేనందున చేతులు కాల్చుకుంటూ ఎలాగోలా కాఫీ అయితే తెచ్చింది ఆవిడ. గజలక్ష్మి కూడా కూర్చోబోతూ ఉండగా అన్నారు ఆయన. ఆ ఆలోచన మానుకొని నించుంది అక్కడే. ఆవిడ తెచ్చిన కాఫీ కనీసం ముట్టుకోలేదు ఎవరు. ఇంతలో ఏవో పేపర్లు పట్టుకొని వచ్చాడు లాయర్. ఆయన్ని కూర్చోబెట్టి ఆయన తెచ్చిన పేపర్ల మీద సంతకాలు చేస్తుంటే గజలక్ష్మి ఊరుకోలేక, నాకు నా బిడ్డకి అన్యాయం చేస్తే ఊరుకునేది లేదు అనింది ధైర్యం తెచ్చుకొని. ఆయన ఆ మాట పట్టించుకోకుండా సంతకం చేశారు ఆయన. కోపంగా విశ్వనాథం గారి వైపు చూస్తున్న రవీంద్రని చూసి విసురుగా ఒక నవ్వు నవ్వి పేపర్లు శ్రీనివాస్ గారికిచ్చి ఆయన సంతకం కూడా చేయించారు. అది చూస్తున్న గజలక్ష్మి, పిల్లల్లేని వీళ్ళకెందుకు ఆస్తి అనింది కళ్ళు మూతి మూడు వంకర్లు తిప్పుతూ. అక్క, నువ్వు కూడా సంతకం చెయ్యి అన్నారు విశ్వనాథం గారు గజలక్ష్మిని లెక్క చేయకుండా. పైనుండి ఇదంతా బొమ్మలాగా నించొని చూస్తున్న అనితని చూసి కిందికి రమ్మన్నారు విశ్వనాథం గారు. గజలక్ష్మి వైపు రవీంద్ర వైపు చూసి భయంగా ఉన్నా ఎన్ని రోజులుగా తండ్రి ప్రేమ తెలియని మనసు ఆయన దగ్గరికి వెళ్ళమంటుంటే ఎటూ తేల్చుకోలేక కిందికి వెళ్ళి నించుంది. సీత, అనిత ఇద్దరూ తన బిడ్డలే కనుక ఆయనకి ఇద్దరూ సమానమే అయినప్పటికీ తనకి బంధం, బంధుత్వం విలువ తెలియచెప్పాలి అనుకుని వాళ్ళు సంతకాలు చేసిన పేపర్ డూప్లికేట్ కాపీ ఆమె చేతికిచ్చి చదవమని చెప్పారు. విశ్వనాథం గారిచ్చిన పేపర్లు అందుకొని అందులో ఉన్న సారాంశం అర్థమయ్యి ముఖంలో ఏ భావం లేకుండా ఆయన వైపు చూసింది. అది చూసిన గజలక్ష్మి అనితని కదిపి, ఏముందే అందులో అని అడిగింది. అనిత గజలక్ష్మి మాట విని ఆ పేపర్ల వంక, విశ్వనాథ్ గారి వంక మార్చి మార్చి చూసి, అమ్మా అది అంటూ చెప్తే పరిణామాలు ఎలా ఉంటాయో అని ఆలోచిస్తూ ఉండగా, నువ్వు ఉండమ్మా, అందరికీ అర్థమయ్యే విధంగా లాయర్ గారు చెప్తారు అన్నారు విశ్వనాథం గారు. అందరూ లాయర్ గారి వంక చూసేసరికి ఆయన పేపర్లు పట్టుకొని, ఇకపైన ఈ ఆస్తి మీద సర్వ హక్కులు సీత భర్త అయిన శ్రీరామ్ గారివి. ఈ ఆస్తి నుండి ఒక్క రూపాయి ఖర్చు చేయాలి అన్నా ఆయన అనుమతి ఉండాలి. ఇందిరాదేవి గారు స్వర్గీయులయ్యే సమయానికి ఎంత ఆస్తి అయితే ఉందో అది మొత్తం సీత గారికి చెందుతుంది. కానీ హక్కుదారు మాత్రం శ్రీరామ్ గారు. అంటే క్రయ విక్రయాలు కూడా ఆయన సమక్షంలో మాత్రమే జరుగుతాయి.
ఇందిరాదేవి గారు చనిపోయాక సంక్రమించిన ఆస్తులైనా సంపాదించిన ఆస్తులైనా అన్నీ విశ్వనాథం గారి చెల్లెలి కొడుకైన భరత్ పేరు మీద రాశారు. ఇక తరతరాలుగా వస్తున్న ఈ ఇల్లు, మీ తోట, బంగ్లా, రవీంద్ర ఉంటున్న ఇల్లు మాత్రం విశ్వనాథం గారి పేరున ఉన్నాయి. పుత్రులు లేని కారణంగా ఆయన తదనంతరం ఈ ఆస్తి ఆయన కూతుళ్లలో ఎవరో ఒకరికి కానీ ఇద్దరికి సమానంగా కానీ ఆయన ఇష్టానుసారం ఇవ్వచ్చు. అది కూడా ఆయనకి సహజ మరణం సంభవిస్తే. అలా కాకుండా ఇతర ఏ కారణాల వల్ల కానీ ఎవరి వల్ల కానీ ఆయన మరణించినా, ఆచూకీ లేకుండా పోయినా ఈ ఇల్లు, తోట, బంగ్లా కూడా అనాథాశ్రమానికి వెళ్ళిపోతుంది. విశ్వనాథం గారి అమ్మగారు సావిత్రమ్మ గారి బంగారం మాత్రం ఇద్దరు మనవరాళ్ళకి వివాహానంతరం సమానంగా పంచడం జరుగుతుంది. ఇక ఇందిరాదేవి గారి బంగారు నగలు, వెండి వస్తువులన్నీ ఆవిడ కూతురైన సీతకి మాత్రమే చెందుతాయి. ఈ పైనున్న నియమాలు అతిక్రమించి ఆస్తి కోసం, బంగారు కోసం పంచాయతీలు పెడితే ఉన్న ఫలంగా ఆస్తి మొత్తం శ్రీరామ్ గారికి అప్పచెప్పేయడం జరుగుతుంది. లాయర్ గారి మాటకి గజలక్ష్మి కళ్ళు నోరు గాలికి వదిలేసి కోపం బుసలు కొడుతూ విశ్వనాథం గారిని చూస్తుంది. లాయర్ గారు, ఇక మీరు వెళ్ళండి అని విశ్వనాథం గారు ఆయనకి చెప్పగానే, అయ్యా దీనికి ఒప్పుకుంటూ మీ భార్య, కూతురు, అలాగే సీత, శ్రీరామ్, భరత్ గారు కూడా సంతకం చేయటం మంచిది అన్నారు లాయర్ గారు. అలాగే లాయర్ గారు, ఎలాగో పెళ్ళయ్యాక పుట్టింటికి సారి పెట్టడానికి కూతుర్ని అల్లుడిని రమ్మని చెప్పాలి అనే అనుకున్నాను. రెండు రోజుల్లో వాళ్ళు రాగానే ఈ పని కూడా చేపించేద్దాం అన్నారు ఆయన.
ఇక లాయర్ గారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో, గజలక్ష్మి ఎలా రియాక్ట్ అవుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.